నందమూరి నటసింహం బాలకృష్ణ సినిమాలంటే అభిమానుల్లో ఫుల్ క్రేజ్. మొన్నటి వరకు ఏపీ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న ఆయన వాల్తేరు వీరయ్య బాబీ డైరెక్టర్ కొల్లి దర్శకత్వంలో N B K one zero nine cinema చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల దానికి సంబంధించిన గ్లింప్స్ అదిరిపోయింది. ఇంకా టైటిల్స్ పిక్స్ కానీ N B K one zero nine cinema కోసం అభిమానులు, ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే బాలకృష్ణ సినిమా ఒకటి నిషేధానికి గురైంది. అది కూడా థియేటర్లో యాభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత బ్యాన్కు గురి కావడం ఆశ్చర్యకరమైన విషయంగా మారింది. రెండు నెలల పాటు బ్యాన్కు గురైన బాలకృష్ణ మూవీ ఏదో కాదు, ఆయన నటించిన మొదటి సినిమానే, అదే తాతమ్మ కల. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నటవారసుడిగా బాలయ్య బాబు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి యాభై ఏళ్ళు అవుతుంది. బాలకృష్ణ సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన తాతమ్మ కల తండ్రి ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో బాలకృష్ణతో పాటు నందమూరి హరికృష్ణ కూడా నటించారు. బాలయ్యకు నటనపై ఉన్న ఇంట్రెస్ట్ కారణంగా తాతమ్మ కల సినిమాలో ఓ క్యారెక్టర్ క్రియేట్ చేశారు సీనియర్ ఎన్టీఆర్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదలైన ఈ సినిమాలో తాతమ్మగా భానుమతి నటించారు. ఈ సినిమాలో వివాదాస్పద అంశాలు, అభ్యంతరకర సన్నివేశాలు ఉంటే సెన్సార్ సమస్యలు రావడం పరిపాటి. సెన్సార్ సూచనలతో సినిమాను సీన్లు మారుస్తుంటారు. అయితే సెన్సార్ పూర్తయి విడుదలైన అన్ని కేంద్రాల్లో యాభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత సినిమాలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని బ్యాన్ చేయడం తాతమ్మ కల మూవీకే జరిగింది. కుటుంబ నియంత్రణ కోసం ప్రభుత్వం అవగాహన కల్పిస్తున్న రోజుల్లో ఈ సినిమా విడుదలైంది. అయితే ఇందులో ఫ్యామిలీ ప్లానింగ్ను వ్యతిరేకిస్తూ భానుమతితో డైలాగ్స్ చెప్పించాడు దర్శకుడు ఎన్టీఆర్. అలాగే భూ సంస్కరణలను కూడా వ్యతిరేకిస్తూ ప్రభుత్వ విధానాలను విమర్శించేలా డైలాగ్స్ ఉన్నాయి. దాంతో ఈ సినిమాపై అసెంబ్లీలో తీవ్రమైన చర్చ జరిగింది. ఫలితంగా తాతమ్మ కల సినిమాను రెండు నెలలు నిషేధించారు. అప్పుడు అందులో సన్నివేశాలకు ఎన్టీఆర్ వివరణ ఇచ్చారు. కుటుంబ నియంత్రణకు, భూ సంస్కరణలకు తాను వ్యతిరేకం కాదని, దేశంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తే అవి అవసరం లేదనేదే తన అభిప్రాయం అని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు. అనంతరం తాతమ్మ కల సినిమాలో మార్పులు చేశారు. రెండు నెలల నిషేధం తర్వాత దినపత్రికలో తాతమ్మ కల యాభైవ రోజు ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటనలో తమ సినిమాను మరొక విధంగా రూపొందించినట్లు, అందుకే చిత్ర ప్రదర్శన నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. కొన్ని మార్పులు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి ఎనిమిదిన మళ్ళీ తాతమ్మ కల సినిమాను విడుదల చేశారు. అలా రెండుసార్లు సినిమా రిలీజ్ అయింది. మొదటిసారి బ్లాక్ అండ్ వైట్లో విడుదలైన ఈ మూవీ రెండోసారి రిలీజ్లో పాటలు కలర్లో చిత్రీకరించారు. ఇక తాతమ్మ భర్త సన్యాసుల్లో కలిసిపోయినట్లు మొదటగా చూపిస్తే రెండోసారి ఆయన తిరిగి ఇంటికి వచ్చినట్లు క్లైమాక్స్లో మార్చారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.